University, University of Leicester, thirty-five lakhs fees for three year B Tech C S E U K.
ఏ ఛా ఛా ఛా, ఏం రాయిలోల్లి? ఏ
హ, గన్ను లాంటి కన్నులున్న జున్ను. హాయ్, ఏంది మామ లాస్ట్ బస్సు మిస్ అయినట్టు గట్ట రందులున్నావు?
మీ నాయన కాదని గీ ముసలోని నమ్ముకోవడం న్యాయమా? గింత చేసి ఏ మూల్య కట్టుకున్నావు? మీ నాయన వెనక పంటి ఉన్న సాయంత్రానికి చల్లటి బీరు దొరుకుతుందనే గ్యారంటీ ఉండేది. ఇప్పుడు చూడు, నీ పైసలతోనే ఆళ్ళు తై తక్కలాడతా అంటే మనం గ్యాసు నుండి కూడా లేకుండా సతికిలబడి కూర్చున్నాం.
మామ, మందాగి మూడు రోజులైంది, గొంతు ఎండుకపోతుంది. ఏదోటి చేయి మామ, దండం పెడతా.
ఓ లైట్ పెట్టుకొని దిక్కులేదు, ఎందుకురా మీ ముసలికి ఎమ్మెల్యే పదవి?
ఎవడు బే?
ఏంద్రా బే కరెంట్ పోయింది? ఇదేరా మన శిబిరం. రే
వేచి పడుతున్నారు, జరగండి.
కోకిలాడు తీసుకుంటారు, పొండ్రా పొండ్రా రే.
అరే కోకిల మామ మందు కొట్టేసిండ్రా.
చెప్పడా, ఏం చూస్తున్నారా? ఓపే పోలీసులు వస్తారు.
రేయ్, మన మంది సారాలు దొబ్బేసిర్రా. రేయ్, నేను చూసిండ్రా మీరు మా మందు కొట్టేయడం.
అరే ఏమ్రా నువ్వు చూసేది నా కమర కడ్డి. చల్ చల్
పోతాం రా బాయ్ పోతాం. బాగా పొట్ట సాలే సింగిల్ దొరక చూసుకుంటాం రా నిన్ను.
ఆహా,
పైసలు కూడా నూకినావా?
ఓ మాస్టర్, మాస్టర్ ఏడుకోతాను. ఇదే మన శిబిరం.
ఇదే
ఆ మొత్తం బుగ్గలు కట్టినాం దా.
ఏమిట్రా ఇదంతా? మన శిబిరమేనా?
అవును మాస్టర్.
అదే చెప్పాను కదరా, డబ్బులేం ఖర్చు చేయొద్దని.
అబ్బా, మనకాడ పైసలు ఎక్కడి సార్?
మరి
మీ ఫ్యాన్స్ పెద్ద ఆవిడ మీ పోరాట స్ఫూర్తికి సేవకి ఫిదా అయ్యి ఈ చందా ఇచ్చింది.
ఏయ్, నాకు ఫ్యాన్స్ ఏంట్రా?
మాస్టర్ స్టిల్ బ్యాచిలర్. జవాన్లో ఉన్నప్పుడు మీ అంగాపుష్టి చూసి ఎవరు ఫిదా అయ్యారో ఏమో. అయ్యో చెప్పారా? అరే
ఒరే, ఇక్కడ
ఏం తేలాడతారు సార్?
నా మరచెంబు ఉండాలి కదరా.
ఏమైనా గీ మరచెంబులో వాటర్ కున్న టేస్ట్ ఏ మినరల్ వాటర్ ఉండదు లాయరు.
మస్తు మజా ఉంటుంది సార్.
మరచెంబుని చూసుకోలేరురా, ఏం మనుషులరా మీరు?
ఎవరు తెచ్చిర్రా?
ఇక్కడే పెట్టాను కదరా వీటన్నిటితో పాటు.
ఏంద్రా ఎదుగుతుండ్రు?
మాస్టర్ది కనిపించిందా నీకు?
మాస్టర్దా?
అదే మాస్టర్ది.
చెంబా.
శంభు శంభు పోతారు చూడు, శంభు.
ఆ శంభు అంటే శంభు.
అమ్మయ్యా బ్రతికించారా.
ఇక్కడే master.
Take welcome to election round up. ఎప్పటికప్పుడు ఎన్నికల ప్రసారాల్ని మీ ముందు ఉంచే మా గాలి వార్త. ఇవాంటి మన ప్రోగ్రాంలో భాగంగా ప్రతిసారి ఓడిపోతున్న పట్టు వదలని విక్రమార్కుడిలాగా మళ్ళీ మళ్ళీ పోటీ చేస్తున్న కృష్ణయ్య మాస్టర్తో ఒక స్పెషల్ చిట్ చాట్. ముందుగా వాళ్ళ కార్యకర్తల అభిప్రాయాలు తెలుసుకుందాం. ఈసారి జరగబోయే ఎలక్షన్స్ గురించి మీ అభిప్రాయం ఏంటి?
సైలెన్స్, సైలెన్స్.
చెప్పండి, ఈసారి మీ అభ్యర్థి గెలుస్తాడనుకుంటున్నారా?
నమస్తే. ఇందులో అనుకునేది ఏముంది, మన ప్రజాస్వామ్య ప్రక్రియల పబ్లిక్ ఎవడెక్కువ పైసలు పంచితే ఆడే గెలుస్తాడు. మా అభ్యర్థి తీరు చూస్తే గెలుసుడు కాదు కదా, డిపాజిట్లు కూడా
సార్ చాలా సూటిగా తన అభిప్రాయం చెప్పినట్టున్నారు. ఇప్పుడు మనం కృష్ణయ్య మాస్టర్ గారితో మాట్లాడదాం. సార్, ఈసారి మా గాలి వార్తకి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
అది అది ఇక్కడ గోలగా ఉంది, కాస్త అలా పక్కకి రామ్మా, ఇక్కడ రామ్మా.
చెప్పండి సార్.
ఈ ఎన్నికల గురించి ఒక విషయం చెప్పాలమ్మా. వీళ్ళతో మాట్లాడమ్మా, వీళ్ళతోనే మాట్లాడమ్మా, మాట్లాడండి.
మన సినిమా సూపర్ హిట్, మన సినిమా.
చూసారుగా, ఎలక్షన్స్ అయిన తర్వాత మాట్లాడతానని సింబాలిక్ గా చెప్పి వెళ్ళిపోయారు మాస్టర్. మనం వేరే శిబిరం దగ్గరికి వెళ్దాం.
చూసినావా మామ, ఆ బిల్లగాడి పోరి మీడియా దాని చేతిలో ఉందని నడు తిప్పుకుంటూ పోతుంది.
అరే నువ్వేం రంది పెట్టుకోకు మామ, ప్రతి కుక్క ఒక్కొక్క రోజు వస్తుంది, ప్రతి పందికో కాన్పు అవుతుంది. నువ్వు టెన్షన్ పడకు. Cinema hundred days పక్కా.
డిచ్పల్లి ఎలక్షన్స్ లో ఊహించని పరిణామం. రోలర్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేసిన కోట్లింగానికి రావాల్సిన ఆ పార్టీ బీఫామ్ ఇండిపెండెంట్ అభ్యర్థిగా నిలబడిన కట్మల్కి ఇవ్వడం జరిగింది. ఈ పరిణామంతో బేబీ విజయం సులువుగా మారనుంది.
ఏం కోట్లింగం, ఎలా ఉన్నావు?
ఏ మొగిలి సాబ్, ఏంది ఇది? ఎందుకు అన్యాయం జరిగింది? అరే ఇన్ని సంవత్సరాలకి వెళ్ళి పార్టీకి సేవ చేస్తుంటే ఇదా మీరు ఇచ్చే ప్రతిఫలం?
ఎప్పుడు మీరు కోతుల్లా కొట్లాడుకుంటూ ఆ భిక్షపతి గారిని గెలిపించడమే తప్ప పార్టీకి మీరు చేసిందేంట్రా? అయినా ఓడిపోయేదానికి నీకు టికెట్ ఎందుకురా?
ఏ ఏ ప్రెసిడెంట్, మాటలు జర మర్యాదగా రాని.
నీకు మర్యాద ఏందిరా? నీవు ఉండాల్సింది రాజకీయాల్లో కాదు, సర్కస్లో. ఏదో మాకు అభ్యర్థి కావాలి కాబట్టి పార్టీ ఇన్ని రోజులు మిమ్మల్ని భరించింది.
ఇప్పుడు చెప్తున్నా ఇంకో, ఈసారి గెలిచేదిగా కట్మల్ గాడు కాదు, గీ భిక్షపతి గాడు కాదు. ఇంకోసారి ఇటు పక్క కనపడితే చెప్పు చెప్పుతో కొడతా కొడకా.
మీనాక్షి, పంచగట్టిన పతోడు రాజకీయం చేయలేడే, అదొక కళ.
అవునన్నా.
ఏమ్రా వారి కట్మల్, నువ్విప్పుడు జాతీయ పార్టీ నాయకుడివి. గెలిచి నువ్వు ఫ్రంట్ ఏర్పాటు చేసుకుని దేశానికి ప్రధానమంత్రి అయితే జరంద మమ్మల్ని గుర్తుపెట్టుకో.
అన్నా, నీ బాంచనన్నా, నీ కాలు మొక్కుతానన్నా. ఊర్లో మట్టి పిసుకుండి తీసుకొచ్చి ఎమ్మెల్యేని చేస్తేవి. నా రాజకీయ జీవితం అంతా నువ్వు వేసిన భిక్షేనన్నా. నువ్వు అను, ఇప్పుడే నా గొంతు కస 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 కోసుకుంటానే.
కోసుకోరా. రే చేపలు, వాడికో కత్తిరా.
ఈయన ఈయన
పోయి మన కంపెనీలకు భూములు ఇవ్వకుండా అడ్డుపడుతుండ్రే ఆ పంతులు, ఆ పంతులు పక్కనున్న రైతులు, వాళ్ళని మన వైపు తిప్పుకునేలా ఏర్పాటు చేయి.
సరేనన్నా.
తమ్మి, మన నియోజకవర్గంలో
ఎవడు బతుకునడానికి లేదు,
మరి ఓట్లు ఎవడేస్తాడ్రా?
మరేంది?
చూడు తమ్మి, ఎవడు మన కోసం పనిచేస్తున్నాడో, ఎవడు లింగాల కోసం పనిచేస్తున్నాడో, ఇంకెవడు ఆ మాస్టర్ గాడి కోసం పనిచేస్తున్నాడో వాళ్ళ కుటుంబాల లిస్టు తయారు చేయండి.
వేసేద్దామా?
అబ్బా, ఈయనతో లాభం లేదే. వీడి తీరు చూస్తుంటే వీడితో పాటు నన్ను జైలుకి తీసుకుపోయేట్టున్నాడే. అరే బేబీ, అన్ని రోగాలకి ఒకటే మందంటే ఎట్లరా? నోటి దూలకి ఎవడన్నా జాలిం లోషన్ యూజ్ చేస్తాడా? నా తిప్పలేమో నేను పడతాను, నువ్వు వెళ్ళి పచారం ఏర్పాట్లు చేసుకో.
నడరా పోదాం.
అన్నా పోయేస్తానన్నా.
నేను వెళ్ళనా?
అదొక్కటే తక్కువ, నువ్వు వెళితే బాగా తీరుతుంది.
ఏంటది?
నీకు కాదు నాకు.
అన్నా, కోకిల రంగా బ్యాచ్ లొల్లి ఎక్కువైంది. పూరలకు మందు లేక రెండు రోజులైందన్నా. ఇట్లయితే శిబిరంలో ఎవరు ఉండరు అన్నా.
సరే, ఈ ఒక్క రాత్రికి ఓపిక పట్టండి, మిగతాది నేను చూసుకుంటాను.
రేయ్ కోటిలింగం గాని బోడిలింగం, టికెట్ పోయిందని మీ అయ్యా ఇంట్లో కూకొని మొగుడు పోయిన ఆడదాని లెక్క ఏడుస్తుంటే నువ్వేంద్ర అవలగాని లెక్క రోడ్ల మీద తిరుగుతున్నావు?
అన్నా, నిన్ను నేనే తిట్టలేదు, వీడు తిడుతున్నాడు.
భిక్షపతి గాని ఎంగిల్ నీళ్ళు తాగే భిక్షప్ నా కొడుక, నీకు కూడా గొంతులేస్తా అబ్బే. నీకు ఉంటది నా చేతిలో. అరే వాడిని పట్టుకోరా.
అరే అందరికీ అవలేనైపోయినరా నేను.
కొట్టిరన్నా.
ఈ దెబ్బలేందన్నా?
ఆ బిల్లగాడు కొట్టిండ్రా.
ఈ రంగాగాంధీ కూడా ఎక్కువైంది.
మీరు బిళహరి రంగనాథం అనబడే అసాంఘిక శక్తులను, అవినీతి కేసులో సస్పెండ్ అయిన ఎంఆర్ఓని వెంటబెట్టుకుని తిరుగుతూ నియోజకవర్గంలోని ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నట్లు కంప్లైంట్ అందింది. దీనిపై ఎల్లుండి జరిగే విచారణకు సదరు వ్యక్తులతో పాటు ఎలక్షన్ అబ్జర్వర్ ముందు హాజరై మీ సమాధానం ఇవ్వాలని కోరుతున్నాము.
మీ మీద వచ్చిన కంప్లైంట్కి మీ సమాధానం ఏంటి?
మీరు అనుకుంటున్నట్లు మా దగ్గర అసాంఘిక శక్తులు ఎవరూ లేరండి.
బిళ్ళహరి రంగనాథం అంటే వీళ్ళేనా? వీళ్లపైన ఆల్రెడీ దుమ్మి కేసులు ఉన్నట్టు మాకు కంప్లైంట్ వచ్చింది.
అవి కేసులేం కాదండి, ఏదో కుర్రతనంలో వాళ్ళు చేసిన చిన్న అల్లరి అంతే. అయినా అంతకు మించినటువంటి క్రిమినల్ కేసులు ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ విషయాలు బయటికి రాకుండా ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నది వాళ్ళు.
ఇదేం బాలేదు మాస్టర్. ఆ సార్ అడిగిన దానికి సమాధానం చెప్పకుండా మీరు వేరే వాళ్ళ మీద గుసాయిస్తారు ఎందుకు? సారు, వీళ్ళ మనుషులు మా శిబిరాల మీదకి వెళ్ళి మా మనుషుల మీద జులుం చేసిండ్రు అనే దానికి నా దగ్గర సాక్ష్యాలున్నాయి.
అవు సార్, ఈ ఊర్లో ఇలా మించిన దొంగ నా కొడుకు లేరు.
ఏయ్!
Stop this nonsense.
చూడండి సార్, మీ ముందు మావాడిని ఎట్లా కొడుతుర్రో.
ఇదేనా కృష్ణ గారు మీరు చెప్పింది? ఈ రోజు నుండి ఈ బిల్లారంగానే రౌడీ ముక్కల్ని ఎన్నికలు ముగిసే వరకు టౌన్ నుంచి బహిష్కరిస్తున్నాను. వీళ్ళు గనక మీతో కనపడితే మీ నామినేషన్ క్యాన్సిల్ చేయాల్సి వస్తుంది. వెళ్ళండి.
పదండి.
ఆపో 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 ఆపో. శిబిరం కాడ పోలీసులుండ్రు, సరుకిడిచ్చేసి వెనక్కి వెళ్ళిపో. Cash cash cash. పోబే.
మందేమైందిరా? పంపించినావా? పుట్టుడు తీసుకొచ్చిండా? అంటే ఆ మందు మనదా? రేయ్ తీసాలని పంగలు వాయిద్యాలు. రే కోకిల, మా మందేదిరా?
ఏం
పొట్టి సాలని ఏంట్రా? పగిలిపోవాలి నీకు మొత్తం.
లేపేస్తా కొడుకల్లారా. ఐఎమ్ పంతుల్.
మరచెంబురా, టేప్ రికార్డు.
నీ తాగుబోతు.
మాస్టర్, నేను చెప్పేది వినండి ప్లీజ్.
వద్దమ్మా, ఇంకేం చెప్పొద్దు. నేను ముందే చెప్పాను కదా, వీళ్లతో పెట్టుకుంటే దొంగ చేతికి తాళాలు ఇచ్చినట్టే అవుతుంది అని. విన్నావా? ఉన్న పళంగా వాళ్ళందరినీ వెళ్ళిపోమని చెప్పమ్మా.
ఈ ఓల్డ్ ఐటమ్స్ గిట్లా ఫీల్ అయితే ఎట్లా పంతులు? ఆ జీవితం అన్నాక ఆ గిట్లాంటి యాక్సిడెంట్లు మస్తు అయితే ఏం రా జంతు? ఆ చూసి చూన్నట్టు పోవాలే గాని పుండు పుండు చేస్తే పోయిన సామాన్లు తిరిగి వస్తాయి పంతులు.
ఇప్పుడు వరకు అయిన యాక్సిడెంట్లు చాలు, ఇంకా తట్టుకోవడానికి నా గుండెకి శక్తి లేదు. శ్వేత, వాళ్ళని వెళ్ళిపోమని చెప్పమ్మా.
పంతులు, నేను చెప్పేది వినుండ్రి.
నేనేం విన్నయ్యా, మీరు వెళ్ళకపోతే నేను ఎండ్రిని తాగి చస్తాను.
పోతాం పోతాం. అరే ఏదో పెద్ద ఆయన కదా సాయం చేద్దామని పోరగాళ్ళ అమ్మాయిని కాదని నీ తానొస్తే నీకు లోకు అయిపోయిండ్రు పంతులు. అరే చల్ పదండ్రి.
చేసింది వాళ్ళు కదా, మేమేం చేసినాం మాస్టర్? మేమెందుకు పోవాలి?
ఎలక్షన్ లో పేరు చెప్పి ఇళ్లలో లేడీస్ ఇంకోకి చెప్పు దెబ్బలు తింది ఎవడ్రా?
గిరా కొడితే పెడి చీరుతా కొడుకా. ఎవడ్రా తాగి అన్ని పగల కొట్టిందా? ఏంది బే?
ఒరేయ్, ఒరేయ్, ఆగండ్రా, ఆగండి.
పంతులు వాళ్ళకి అట్లా ఆగరు, నువ్వు తాగు తాగురి.
Please stop it. వెళ్ళిపోండి అందరూ ఇక్కడ నుంచి.
పోబే లాంగా సాలే. పోబే.
సంగతి.
కోకిల మామ రాబే, నీకుంది ఇయ్యాల.
ప్లీజ్ నా మందు.
గుడ్ బై ఉంటాను. ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, నా మాట నా మాట, నీకు దండం పెడతాను. అయ్యో please please please, Shweta Shweta Shweta.
నన్ను ఎందుకు కొట్టావే?
మ్యూజిక్ ఒకటే కాదు, బాగా చదువుకోవాలి, ఎగ్జామ్స్ బాగా రాయాలి, ఓకేనా?
శ్వేత, శ్వేత ప్లీజ్ శ్వేత, ఆ రోజు అట్లా అవుతుందని అనుకోలేదు శ్వేత. నీ మీదొట్టు అంత సీరియస్ అవుతుందని అనుకోలేదు. అంతా చేపలు రాముగాని వల్లే. వాడు అలానేసరికి తట్టుకోలేక. ప్లీజ్ శ్వేత, ఈసారి నుండి అలాంటి తప్పు జరగదు. శ్వేత, నువ్వెలా చెప్తా అలాగే.
సరేలే, ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పనులు చేయకు. నేను మాస్టర్ గారితో మాట్లాడతాను. నువ్వు టౌన్కి వెళ్ళడం కుదరదుగా, విలేజెస్కి వెళ్ళు, ఓకే?
అట్నే శ్వేత.
కానీ నువ్వు ఒక్కడివే కాదు, రంగతో కలిసి వెళ్ళు, ఓకే? వెళ్ళవా? ఓకే, నీ ఇష్టం.
లే శ్వేత, పోతా.
రేపటి నుండి ఫ్రీ మెడికల్ క్యాంప్ అరేంజ్.
ఏం పంతులు, పోరగాళ్ళకి పాఠాలు చెప్పి బోరు కొడితే ఇంటికి రా, దావత్ చేసుకుందాం. అంతేగాని నీకెందుక ఈ ప్రచారాలు, ఎలక్షన్లు? ఏమైనా అందామంటేనేమో ముసలుడు అయిపోతీవా. ఈ ఊరు నాది, ఈ నియోజకవర్గం మా అన్నది. ఎవడైనా అడ్డొస్తే
ఉరుగురా ఉరుగురే. అయ్యయ్యో ఎన్ని దెబ్బలు చూడు. అయ్యో అయ్యో పోరని ఎట్లా కొట్టిరో చూసినావు? అని బొంద పెట్టి అని బోర్లే అని మీద మన్ను వాడ వెనక కొట్టిరు, ముందర కొట్టిరు, ఎక్కడ పడితే అక్కడ కొట్టిరు. కనిపించే దెబ్బలు ఎన్నుంటాయి, కనబడని దెబ్బలు ఎన్నుంటాయి తెలుసా? నొప్పిగా ఉందా బామ్మ?
ఎలక మోహన్ శ్వేత,
నేను మాస్టర్ గారితో మాట్లాడతాను, ఓకే? బట్ మీరు టౌన్లో ప్రచారం చేయడం కుదరదు, సో విలేజెస్కి వెళ్ళండి, ఓకే? బట్ బిల్లాతో కలిసి చేయాలి.
నేను మౌనం.
వెళ్ళవా? సరే అయితే నీ ఇష్టం.
Okay okay.
Second second friend.
ఎవరు లేరంట్రా?
ఊరంతా ఖాళీగా ఉంది. పా.
ఏందిరా మామ ఈ ఊరు?
ఏమ్రా ఈ ఊర్లో ఒక్కడు కూడా కనిపిస్తలేడు. మొత్తం అన్ని బంద్ చేస్తున్నాయి. బతికిరా చచ్చిరా.
అరే ఒక్కడు కూడా కనిపిస్తలేదు మామ. ఎడికేరీళ్ళు?
నాకు మాత్రం ఏం తెలుసు. అన్నిళ్ళకి తాళాలు వేస్తున్నాయంట్రా.
బిలా బిలా
ఏం ఊర్రా బాబు?
ఎడవైర్రా?
యాడికి పోయినరు?
ఏయ్, ఎవర్రాది?
తాత, ఏయ్ ఆపరా ముసలోని. ఏయ్ తొక్కుబే ముసలోని పట్టుకోర్రా. ఏముడుతుండ్రా వాడు?
కొడకలారా
ఆగుబే.
సచ్చారా? కబడ్దార్ రేయ్, ముందుకు వచ్చారు తలకాయలు పేలిపోతాయి.
ముసలోడా,
వదలరా వదలండ్రా రేయ్.
తొక్కుతా ముసల్లా కొడక, గట్టిగా ఎండ కొడతా చచ్చిపోతావు.
అరే అంత తొందరగా పోయే బాణం కాదురా ఇది. నీ ఎక్కడ ఈ మాదిగంకుడు బతుకున్నంత కాలం ఈ ఊరిని కూలగొట్టుడు ఎవ్వరి తరం కాదు.
ఏ కూసో.
ఊకో ఊకో పెద్దయినా ఊకో. మేము మీ ఊరు కూల కొట్టడానికి రాలేదు. ఓట్ల ప్రచారానికి వచ్చి దూపైతే నీళ్లు తాగుదామని ఆగినాం. కానీ మీ ఊర్లో అన్ని ఇండ్లకు తాళాలేస్తున్నాయి. యాడికి పోయిండ్రు అందరూ?
నిజంగా మీరు గవర్నమెంట్ వాళ్ళు కాదా?
కాదే.
కాదు, ఈ ఊరెందుకు కూలగొడతారు?
ఓ రాత్రి బిచ్చపతిగాడి మనుషులు గవర్నమెంటు కలిసి వచ్చి ఈ ఊరిని కూలగొట్టి ఫ్యాక్టరీలు కడుతున్నాం, మీ అందరికీ ఉద్యోగాలు ఇస్తాం, గవర్నమెంట్ ఇచ్చే పైసలు తీసుకొని మీరు ఈ ఊరు ఖాళీ చేసిపోవాలని చెప్పిర్రు. ఉద్యోగాలు పైసల సంగతి ఆ దేవుని కెరిక. జనాల్ని వాళ్ళని మాత్రం ఖాళీ చేయించుండ్రు.
మీరేమో భూములు అమ్మిన పైసలతోటి జల్సాలు చేస్తున్నారని అనుకుంటుంటే,
వాని పైసల మీద మన్ను పోయా. బిడ్డకు తల్లిని తల్లికి బిడ్డను ఎడబాపిర్రు. వాళ్ళేమో మమ్మల్ని బతికించుకోవడానికి యాడ్నో దిక్కుమాలను సాగు చత్తుండ్రు. నేనెక్కడ పోతా? పుట్టిందేడా, పెరిగిందేడా, నా బతుకంత గడిపిందేడా. రజాకర్లు వచ్చి ఊరిని తగలబెట్టబోతుంటే గగ్గగాడ మా నాయన ఎదురు తిరిగి పానాలిడ్చిండో. ఇక్కడున్న ప్రతి రాయితోనూ రప్పతోనూ నాకు చుట్టరిక ఉంది. ఈ ఎంకడు కూడా ఇడిసెళ్ళిపోతే అటు గుండెలు అవసిపోవు.
కానీ తాత అందరు వెళ్ళిపోయి నువ్వొక్కనివేం చేస్తావు?
ఈ అందాక పోతావు బిడ్డ ఈ మట్టిని వదిలిపెట్టి. ఆడికి మాత్రం వచ్చి ఎల్లగొట్టరా ఇల్లు. అట్ట ఎంత దూరం పోతావు, ఎందాకని పోతావు. పోతుంటే తరుగుతున్నాడు నీ కొడుకులు. మట్టి లేకపోతే మనిషే కాదయ్యా, మనిషి కాని రాకపోతే మట్టి కూడా చచ్చిపోతుంది.
కానీ నువ్వొక్కనివే ఏం కొట్లాడతావు?
కొట్లాడతా, నా పానాలున్నంత వరకు కొట్లాడతా, నా నరాలు తెగే వరకు, నా రక్తం ఆవిరయ్యే వరకు కొట్లాడతా, ఈ ఎంకడు సచ్చే వరకు ఈ ఊరిని కాపాడతా. సప్పుడైతాంది, ఎవరు వస్తుండ్రో, ఆ బిచ్చపతిగాడు మనుషులు అయి ఉంటారో. నేను పోతున్నా. లే లే.